ఈరోజు 24, 26, 27 వార్డు నుండి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, అమ్మలకు అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, ఆ రోజు ఆదిశేన గారు ఇదే వేదిక మీరందరూ గెలిపిస్తారని నాకు తప్పకుండా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ రోజు కూడా మీరందరూ కూడా మాటిచ్చారు. ఈ రోజు కూడా మీరందరూ అందరు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు కోరుకుంటున్నారు. తప్పకుండా కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధాన బ్రహ్మాండమైన మెజార్టీ గెలుస్తున్నారు. అన్ని ఎగ్జిట్ పోల్లో కూడా మనకే అనుకూలంగా ఉన్నాయి.
కార్నర్ మీటింగ్లో భాగంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాజేంద్రరావు గారి ప్రచారంలో వారికి ఓటు వేయాలని శాసన.
ఇవాళ బస్సు యాత్ర వచ్చే ఈరోజు మీ మీద మీకు సేవ చేస్తా అంటుండు. మన కోసం కాదు తల్లి, ఆయన వచ్చింది.
ఇప్పుడు
ఇప్పుడు
ఇప్పుడు అంటే ఏది ఏది చేతు
చేతికే తల్లి మర్చిపో, చేకూర్చుకోండి, చేకూర్చుకోండి.
ఎందుకంటే ఏ దానికైనా నిన్ను అడగటానికి మాకు ఉంటది కదా మన ఊరు అని. ఇంకా వేరే కాడ ఎత్తే ఎవరిని అడుగుతాం? అందుకొరకే మొన్న సుఖ మీరే గెలవాలని పట్టింపు పట్టేసినాం.
చేస్తా, ఇస్తామా? ఏ ఇల్లు లేదట,
రాసుకుంటా, అందరు రాసుకుంటాను, మొత్తం మంది రాసుకుంటా. మీకు ఒకసారి అప్పుడు చెప్తా ఎవరు.
ఇల్లు ఇస్తా తల్లి. చెయ్యి హాత్ కా నిశాన్, హాత్ కా నిశాన్ దేంగే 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 అది దేంగే. నమస్తే అమ్మా. భగవంతరావు నగర్ కాలనీలకు సంబంధించి మీరంతా 4.5 మాసాల క్రితం మీ బిడ్డ మీ ఇంట్లో కొడుకుగా ఉంటానా, మీ సోదరుగా ఉంటానా, మీ ఆశీస్సులు అందజేసి vemulawada జిల్లా శాసనసభ గెలిపించినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరంతా ఏదైతే 4.5 మాసాల క్రితం వేములవాడలో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి కారకులైన మీరు 4.5 మాసాల క్రితం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ సర్కార్ని ఏ విధంగా పక్కన పెట్టినరో, దేశంలో కూడా 10 సంవత్సరాలుగా పరిపాలన చేస్తూ అవినీతి అక్రమాలు ఈరోజు నియంత్రిత పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టి చేతు గుర్తును గెలిపించాలని, వెలిచాల రాజేందర్రావు గారిని ఎంపీగా గెలిపించాలని చేతులు జోడించి భగవంతరావు నగర్ సంబంధించిన మహిళా తల్లులకు పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆలోచన చేయండి. మీ అందరూ ఆశిస్తూ అధికారులు రాగానే మీకు చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. ఈరోజు vemulawada పట్టణంలో 34 కుల సంఘాలకు ప్రతి కుల సంఘానికి 4 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసిన ఈ 2-3 మాసాల లోపల అని చెప్పిన మాట చెప్తా ఉన్నా. ఈరోజు vemulawada రాజన్న ఆలయానికి ఏటా 100 కోట్లు ఇస్తాన కేసీఆర్ నా లగ్గం ఇక్కడే అయింది అన్నాడు, మా అత్తరి గ్రామం ఇక్కడే అన్నాడు. ఈరోజు ఏటా 100 కోట్లు 500 కోట్లతో అభివృద్ధి చేస్తా అని చెప్పి అన్నా పైసివ్వని బీఆర్ఎస్ ప్రభుత్వం నిన్నగాక మొన్న నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మన దగ్గరికి వస్తే అనుకున్నాం, ఆశించినాం. కేంద్ర ప్రభుత్వంలో ప్రసాద్ అనే ఒక పథకం ఉంది, కిషన్ రెడ్డి గారు పర్యాటక శాఖ మాత్యులుగా ఉన్నారు. బహుశా బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఇవ్వలే, బీజేపీ అన్న మన దేవుళ్ళకి నిధులిచ్చిపోద్ది అనుకున్నాం. నరేంద్ర మోడీ కూడా దేవుని దండం పెట్టుకున్నాడు, 4 మాటలు మాట్లాడి మా అభ్యర్థిని గెలిపించమని పోయింది తప్ప ఆయన కూడా అనా పైసా నరేంద్ర మోడీ గారు దేవాలకి ఇయ్యలే. మీ బిడ్డ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత vemulawada temple డెవలప్మెంట్ అథారిటీ 2016లో ఏర్పడ్డది. కేసీఆర్ దాని గౌరవ చైర్మన్. 7 సంవత్సరాల్లో వీటీడీ మీటింగ్ ఒక్కనాడు కేసీఆర్ పెట్టలే ముఖ్యమంత్రి హోదాలో ఒక్కనాడు రూపాయలు తీసుకురావాలని చెప్పిన ఆలోచన రాలే. కానీ మీ బిడ్డ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి హైదరాబాద్లో మీటింగ్ పెట్టించి 20 కోట్ల రూపాయల నిధులు తెప్పించిన vemulawada రాజన్న ఆలయానికి బద్దిపోచమ్మ ఆలయ అభివృద్ధి చేయడానికి కోసం ఆ నిధులు వెచ్చించినాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయి చూస్తే గల్ల గురికి పగిలుంది, బీరువా తాళ చేతులు ఇరిగి ఉన్నాయి, దొంగలు పడ్డట్టు. తీరా బీరువా చూస్తే రూపాయి లేదు తల్లి, అనా పైసలు చిల్లి గవ్వలేదు తల్లి. అయినా మన ఇంట్లో కొత్త కోడలు వస్తుంది, కొత్త కోడలు వచ్చినాక ఆ ఇల్లు ఇంట్లో అలవాటు కావాలంటే అత్త మామతో ఎట్లా మర్యాదగా ఉండాలి, బావలు ఉంటే ఎట్లా మర్యాదగా ఉండాలి, మరుదులు ఉంటే ఎట్లా వాళ్ళు చూసుకోవాలి, ఆడబిడ్డలు ఉంటే వాళ్ళకి ఎట్లా విలువేయాలని తెలుసుకోవడానికి ఆడ కొత్త కోడలు మన ఇంట్లో 3 నెలలు 4 నెలలు పెద్దలైతే 6 నెలలు పడుతుందా లేదా? అరే మా కొత్త ఇంట్లో వచ్చినట్టు అయిపోతుంది, రూపాయి లేపాయ్. కొత్త కోడలు వచ్చింది, అత్త ఏ చాయ్ పెట్టుకురాపంటే పోయారు చాయపత్త లేదనుకో, ఏ అత్త చాయపత్త లేదంటదా? పక్కన పోయి తోడుకోడుతో మెల్లగా, లేకపోతే ఆడిబిడ్డతో అరే చాయపత్త అత్తమ్మ అన్నది అర్జెంట్ పోయి రావంటే 10 రూపాయలు 20 రూపాయలు పట్టుకుని పోయి ఉరికి చాయపత్త తీసుకొచ్చి చాయ్ పెట్టి అత్తమ్మకి ఇస్తా లేదా? అట్లా మేము మెల్లమెల్లగా పెన్షన్లు ఇస్తున్నాము, మెల్లమెల్లగా జీతాలు ఉద్యోగాలకు ఇస్తున్నాము. 1వ తారీఖున మెల్లమెల్లగా రైతు బంధు వేసినాం. ఆఖరికి మొన్న 15 ఎకరాల వాళ్ళకు కూడా రైతు బంధు పడ్డది. మెల్లగా మెల్లగా రోడ్డు ఎక్కింది ఈ ప్రభుత్వము.